కొత్త వెరైటీ అండి, Prajwal Seeds వారిది shine వన్. ఇది మొన్న వర్షాలకి బాగా దెబ్బతిన్న తోట అండి ఇది. ఇది కూడా అరవై ఐదు రోజుల పంట. కాపు చూడండి ఎలా ఉందో మీకు చూపిస్తా చూడండి. అరవై ఐదు రోజులకి ఎలా కాసింది చూడండి. చూడండి కాపు ఎలా కాసిందో చూడండి, బ్రహ్మాండంగా కాపు కాసిందండి అరవై ఐదు రోజులకే. చూడండి పత్తి చెట్టు అంతే ఉందండి పొలంలో పత్తి చెట్టు చూడండి, రైతు చూపిస్తున్నారు దగ్గరుండి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అలా అలా ఉంది చూడండి తోట. Prajwal Seeds వారి shine వన్ అండి. రైతు చూపిస్తున్నారు చూడండి, ఇక్కడ మిమ్మల్ని మోసం చేసేది ఏమి లేదు. రైతు పట్టుకొని చెట్టు చూపిస్తున్నాడు చూడండి. అరవై ఐదు రోజులకి shine వన్. ఇది కొరపాడు అండి, ఇది గుంటూరు జిల్లా కొరపాడులో వేశారు. అద్భుతంగా కాసిందండి అసలు. రైతు పండించాలే కానీ మంచి భూమి సెలెక్ట్ చేసుకొని మందులు టయానికి కొట్టగలిగితే మాత్రం ఇది వర్షానికి కూడా తిప్పుకొని ఇంత బ్రహ్మాండంగా కాసిందండి. ఇది పూర్తిగా రైతు వదిలేసుకున్నాడు వర్షం పడినప్పుడు, కానీ ఒకసారి చూద్దామని చెప్పేసి మళ్ళీ మందులు కొట్టి చూశాడు, బ్రహ్మాండంగా గ్రోత్ వచ్చిందండి. కాయ కూడా చూడండి ఎంత బాగుందో, నిగనిగలాడుతున్నాయి పచ్చికాయలు అయితే. ఇంకా పండితే ఎలా ఉంటుందో ఆలోచించండి.